ఇక్కడ పప్పు ఉడికిందా లేదా అని చూడడంలో చిన్న పొరపాటు జరిగిందండి. తర్వాత ఇక్కడ పప్పు రుబ్బడంలో కూడా చిన్న పొరపాటు జరిగిందనమాట. Hi friends, Santoshi family వ్లాగ్స్కి స్వాగతం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ చల్లగా ఉండాలని, ఈ సంవత్సరం అంతా వారి జీవితంలో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వ్లాగ్లోకి అయితే ఎంటర్ అయిపోదామండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బొబ్బట్లు చేయడానికి అనేసి పప్పు అయితే నానబెడుతున్నానండి. సో ఇక్కడ నేను ప్రతీదీ కొలత ప్రకారమే చెప్పాను. అయితే ఇందులో నేను ఒక చిన్న పొరపాటు అయితే చేశానండి. దానివల్ల అసలు యాక్చువల్గా అయితే ఒక హాఫ్ డే మొత్తం మూడంతా చేంజ్ అయిపోయింది నాది. అది ఏం పొరపాటు చేశాను అంటే అది కూడా జస్ట్ రెప్పపాటులో జరిగింది అంటారు కదా, ఆ విధంగా ఒక చిన్న పొరపాటు అయితే జరిగింది. అది కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. సో అలాంటి పొరపాట్లు మీరు ఎప్పుడు చేయకుండా ఉండడానికి అనేసి ఈ వ్లాగ్ అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇక్కడ పప్పునైతే కడిగేసానండి. శనగపప్పును ఒక గ్లాస్ నిండుగా తీసుకున్నాను. ప్రతిదీ ఆ గ్లాస్ కొలతతోనే నేను వేస్తాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇలాగ రెండుసార్లు నీట్గా కడిగేసుకొని తర్వాత మనము మళ్ళీ మంచినీళ్ళు పోసేసి నానబెట్టేయాలి. సో మేము ఎప్పుడైనా సరే ఇలాగా పూర్ణం మాత్రమే కాదండి, మనం నార్మల్గా చేసుకునే రవ్వ హల్వా ఉంటుంది కదా, అంటే బొంబాయి రవ్వ అంటాం కదా, అలాగా దాంతో హల్వా చేసి అది కూడా మేము ఇలాగ బొబ్బట్లు అయితే చేస్తాము. అయితే ఈసారి మాత్రం నేను ఇక్కడ ఓన్లీ గోధుమ పిండి మాత్రమే తీసుకున్నానండి. అది కూడా మనం ఇందాక కొలిచిన గ్లాస్తోనే రెండు గ్లాసుల గోధుమ పిండి అయితే వేసాను. నార్మల్గా అయితే నేను ఎప్పుడైనా ఇందులో కొంచెం మైదా పిండి కూడా యాడ్ చేస్తాను, కానీ ఈసారి మాత్రం వద్దనుకునే మేము వేయలేదండి. సో దీంతో కూడా చాలా బాగా వస్తాయి. కాకపోతే మైదా పిండి వేస్తే సాగే గుణం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఇంకా హెల్త్ వైజ్ చూసుకుంటే ఇది బెటరే కదా అన్నట్టుగా నేను మైదా అయితే వాడలేదు. అయితే ఇప్పుడు ఈ పిండిలో నేను కొంచెం అంత పసుపు, అది ఓన్లీ కలర్ కోసమే అండి. తర్వాత కొంచెం అంత ఉప్పు, ఒక రెండు స్పూన్ల నెయ్యి ఇలాగ వేసుకొని పొడిపిండిని మాత్రమే కరెక్ట్గా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ సరిపడా నీళ్ళు పోసేసి తడిపేసుకోవచ్చు ఇంకా మనం. సో ఇక్కడ పిండి తడిపేటప్పుడు గట్టిగా కాదండి, అంటే మనం చపాతీ పిండిలా కాకుండా కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టుగా తడుపుకోవాలి. దానికోసం అయితే కొంచెం నీళ్ళైతే ఎక్కువే పడతాయండి. అయితే నాకైతే ఇక్కడ మాత్రము వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే పట్టాయండి. సో అంతా ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా తడుపుతూ వేయాలి. సో ఇలా మొత్తం తడిపేసిన తర్వాత ఇలాగా మన వేళ్ళతోనే ఇట్లా కొంచెం రంధ్రాల్లాగా చేసేసి అందులో అంతా ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి తడిపేసుకోవాలి. మళ్ళీ లాస్ట్గా మనము ఇలా గట్టిగా తడపాలండి మన వేళ్ళతోనే. నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా చేయాలన్నమాట. అప్పుడు మనకు పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా చేసిన తర్వాత ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అదంతా చేసే టైంలోనే నేను ఇక్కడ హల్వా కూడా రెడీ చేశానండి. సో చెప్పాను కదా మేము రెండు టైప్ల బొబ్బట్లు అయితే చేస్తామనేసి. సో ఇక్కడ ఇప్పుడు ఇది కొంచెం గట్టిపడాలి.
ఇందులో నేను కేవలం ఒక హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాను. తర్వాత ఒక త్రీ ఫోర్త్ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. అది కలిపేసాను. ఒక ఎలైచి కూడా వేసానండి. సో ఇంతే, దగ్గర పడిన తర్వాత ఇది రెడీ అయిపోయినట్టే. ఈ రవ్వ బొబ్బట్లు ఏంటంటే మాకు ఇంట్లో మాకు ఎవరికి ఇష్టం ఉండదు, కానీ మా హస్బెండ్కి ఇష్టం అనమాట. సో అందుకని ఆయన కోసం అనేసే చేస్తాను కొంచెము. అండ్ ఇక్కడ పక్కనైతే పప్పు కూడా పెట్టేశానండి. ఇంకా మనకు పండగ అంటే అసలు టైం బ్రేక్ ఉండదు కదా, సో ఒక పని తర్వాత ఒక పని చేస్తూనే ఉండాలి కదా. సో ఈ విధంగా ఈ పప్పు కూడా పెట్టేసాను. అందులో ఈ మామిడికాయ అంటే మామిడికాయ తురుము మనము అన్నం తాలింపుకు వేసుకుంటాం కదా, సో మిగిలిన టెంకలు మాత్రం ఇందులో వేసేస్తాను. సో ఇక్కడ మొత్తం కలిపేసి ఉడికించడానికి అయితే పెట్టేశానండి. అండ్ ఇవాళ స్పెషల్గా ఈ పప్పు చేసేటప్పుడు ఏంటి అంటే మనం శనగపప్పు ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా లాస్ట్లో ఇందులో కలుపుతానమాట. దాంతో పప్పు అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది, అసలు వేరే లెవెల్లో ఉంటుందండి. అంటే మనం ఎక్కువ ఐటమ్స్ ఏమి వేయకపోయినా రోజు వేసుకున్నట్టే వేసుకున్నా కూడా టేస్ట్ అనేది మాత్రం డెఫినెట్గా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. సో ఇక్కడ హల్వా అయితే చూసారు కదా, ఇంకా కొంచెం గట్టిపడాలి. యాక్చువల్గా మనం ఈ టైంలో దించేసినా సరే కొంచెం చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా గట్టిగా అయిపోతుంది అది. సో ఇప్పుడు యాక్చువల్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అండి. మనం బొబ్బట్ల కోసం పూర్ణం ఉడకబెడతాం కదా, అంటే ఇక్కడ ఫస్ట్ శనగపప్పు అనేది ఉడకబెట్టుకోవాలి. ఇదైతే నేను ఆల్రెడీ రెండుసార్లు వాష్ చేసిన తర్వాత మంచినీళ్ళు పోసాను కాబట్టి అవే నీళ్ళతోనైతే ఉడికిచ్చేస్తున్నాను. సో ఇందులో కేవలం నేను కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసి అయితే ఉడికిస్తాను. అయితే ఇప్పుడు ఈ ప్రాసెస్ చాలా జాగ్రత్తగా చేయాలండి, ఎందుకంటే కొంచెం మర్చిపోయినా సరే మనకి అది పూర్ణం అనేది బాగా లూజ్ అయిపోతుంది. సో లూజ్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. ఇవాళ నేను మీకైతే కొన్ని షేర్ చేసుకుంటాను. ఒకటి ఏంటంటే ఒకవేళ పప్పు ఎక్కువ ఉడికిపోయింది అనుకోండి, అట్లా కూడా ప్రాబ్లమే. సో పప్పుని నార్మల్గా అయితే ఒక రెండు విజిల్స్ లేదా మూడు విజిల్స్, అంతకంటే ఎక్కువ అయితే ఉడికించొద్దు. నిజానికైతే మూడు విజిల్స్ కూడా అక్కర్లేదండి. నేను ఇక్కడ ఒక విజిల్కే ఉడికించి తీసేసాను. అంటే ఇంకా మాకు ఇంట్లో అందరూ ఉంటారు కదా, సో చెప్తారనమాట ఎక్కువసేపు పెట్టకు, ఇదైపోతుంది ఇదైపోతుంది అనేటప్పటికి మనకు భయానికి ఆఫ్ చేస్తాం కదా. సో ఇక్కడ ఆఫ్ చేశాను. అక్కడ ఒక చిన్న మిస్టేక్ కూడా అయింది, నేను చెప్తాను అది కూడా, ఎందుకంటే ఈ మిస్టేక్స్ మీరు మళ్ళీ నెక్స్ట్ టైం చేసేటప్పుడు రిపీట్ కావద్దు అనేసి చెప్తున్నాను. సో ఇక్కడ నేను మీకు పప్పు క్లియర్గా చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం ఇలా స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి కంపల్సరీగా, అందులో అస్సలు నీరు అనేది ఉండొద్దు. ఇప్పుడు ఇందులో ఉడికించిన నీళ్ళని మనం పప్పుకైతే వాడుకుంటాము. అయితే ఇక్కడ పప్పును చూసారు కదా, అది ఉడికిందా లేదని చెక్ చేస్తున్నాను. నిజానికి అది ఇంకొంచెం ఉడకాలండి, అంటే నేను ఒక విజిల్కే దించేసాను అనమాట. నిజానికి రెండు విజిల్స్ పెట్టుంటే ఇంకొంచెం బాగా ఉడికేది. నాకు అప్పటికి డౌట్ వస్తుంది ఎందుకు మళ్ళీ ఇంకొకసారి పెడదామా అనేసి, కానీ మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఏం వద్దులే సరిపోతుంది అని అన్నారు, ఎందుకంటే మోస్ట్లీ లేట్ కూడా అయిపోతుంది పూజకు అనేసి. ఇంకా సరేలే అని చెప్పేసి అలాగే తీసేసాను. సో ఇక్కడ నా ఫస్ట్ మిస్టేక్ అండి, పప్పు మనం ఉడికించినప్పుడు కరెక్ట్గా మెదగాలి, అంటే మన వేళ్ళ మీదనే మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. నేను చేసినప్పుడు చూసారు కదా, కొంచెం పప్పు పప్పులాగా కనిపిస్తుంది. సో అదైతే అలాగే పెట్టేశాను. అండ్ ఇక్కడ నేను బెల్లం అయితే తీసుకున్నానండి. మనం గ్లాస్ కొలత మీకు గుర్తుంది కదా, ఫస్ట్ తీసుకున్న పప్పు గ్లాస్ కొలతనే, దాంతో ఒకటి బావు బెల్లం వేయాలి. సో నేను ఇక్కడైతే ఫస్ట్ ఒక గ్లాస్లో అయితే నింపి పెట్టేసుకున్నాను. అలాగే పప్పు బెల్లం కూడా ఒకేసారి రుబ్బకూడదండి. పప్పు ఫస్ట్ కొంచెం రుబ్బిన తర్వాత మళ్ళీ బెల్లం అనేది యాడ్ చేయాలి, ఎందుకంటే రెండు ఒకేసారి వేస్తే అసలు మెదగవండి. కాబట్టి పప్పును కొంచెం రుబ్బుకోవాలి.
అయితే ఫస్ట్ అయితే ఇక్కడ నేను పప్పును మిక్సీలో వేసేద్దామని చెప్పేసి మొత్తం అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడు రుబ్బిన తర్వాత చూపిస్తున్నాను కదండి ఏ విధంగా అయిందో. ఇలాగ పొడి పొడిగానే ఉండాలి, అస్సలు నీళ్లు పోయకూడదండి. అంటే ఎవరు కూడా పోయరు, కొత్తగా తెలియని వాళ్ళు చేస్తారేమో అని చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఇక్కడ బెల్లం చూస్తున్నారు కదా, ఇదంతా యాక్చువల్గా మా బావ అయితే తురిమేసి ఇచ్చాడనమాట. అది కొంచెం గట్టిగానే అయింది, ఇంకా అలాగే వేస్తున్నాను. అంటే మనం ముక్కలు కొట్టుకున్నా వచ్చేస్తుందండి, కాకపోతే ఇంకా తురుముతే ఇంకా ఈజీగా వస్తుంది కదా అని చెప్పేసి మొత్తం తురిమిపించాను. అది కొంచెం గట్టిగా అయింది, కానీ దీనివల్ల రుబ్బడానికి కూడా కొంచెం ఈజీగా అయిందండి. అయితే ఇక్కడ నేను ఇంకో మిస్టేక్ ఏం చేశానో చెప్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు రుబ్బేసిన తర్వాత పప్పు చూసారు కదా ఎంత గట్టిగా ఉందో, కరెక్ట్గా వచ్చింది. కాకపోతే ఇక్కడ మనకు కొంచెం కొంచెం పప్పు లాగా కనిపిస్తుంది చూసారు కదా, అది మళ్ళీ మనం బొబ్బట్లు చేసేటప్పుడు రాదు కదా అని చెప్పేసి మళ్ళీ ఒక రౌండ్ తిప్పమని చెప్పేసి నేను మా డాడీకి అయితే చెప్పాను. సో ఇంకా అసలు యాక్చువల్లీ నేనే చేయాల్సిందేమో, నా మిస్టేకే అనమాట. అది నేను రుబ్బకుండా మా డాడీకి అయితే ఇచ్చాను. ఇంకా మా డాడీ కూడా ఇంకా పని హడావిడిలో ఉన్నారు కాబట్టి చూసుకోలేదు. ఇక్కడ జస్ట్ ఒక రౌండ్ తిప్పి ఆపేయాల్సింది, కానీ అలా చేయకుండా మా డాడీ ఏం చేశారంటే ఒక త్రీ స్పీడ్లో పెట్టి తిప్పేశారనమాట. అప్పుడు ఇంకా అది మొత్తం జ్యూస్ లాగా అయ్యి బయటకు వచ్చిందండి. ఇంకా నాకు మొత్తం మూడో పని అనమాట, ఇంత కరెక్ట్గా చేసిన తర్వాత ఇదేంటి ఇలా అయింది అనేసి అని. అయితే ఇందులో నేను సోంపు ఇలైచీలు కూడా వేసానండి, అంటే సపరేట్గా పౌడర్ చేసుకొని అందులో అయితే కలిపాను. ఇంకా నాకు అది లూజ్ అయ్యేటప్పటికి ఇంకా నాకు మొత్తం మూడ్ ఆఫ్ అయిపోయింది అనమాట. నార్మల్గా వేరే రకంగా సెట్ చేసుకోవచ్చు, మళ్ళీ అది గట్టిగా చేసుకోవచ్చు, కానీ ప్రజెంట్ టైం లేదు కదా, మొత్తం హడావిడిలో ఉన్న టైంలో ఇలా అయింది అని చెప్పేసి కొంచెం మూడ్ ఆఫ్ అయిపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా నేనేం చేశానంటే కొంచెం అది వచ్చినంత వరకు దేవుడికి నైవేద్యానికి కొంచెం మాకు తినడానికి ఒక్కొక్కటి వచ్చినా చాలు అన్నట్టుగా అడ్జస్ట్ చేసి అయితే చేసేసానండి. సో నేను దాన్ని పర్ఫెక్ట్గా చేసి మళ్ళీ మీకు నెక్స్ట్ బ్లాగ్లో పెడతాను. మనం ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయినా సరే దాన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు అనేసి నేను మీకు చూపిస్తానండి. ఆల్రెడీ నా పాత వీడియోస్లో కూడా ఉందన్నమాట, పూర్ణం కనుక లూజ్ అయితే ఏం చేయాలని చెప్పేసి నేను వీడియో పెట్టాను. అప్పటి వరకు అసలు ఎవరు ఆ వీడియో అట్లాంటి వీడియో పెట్టలేదు. అది నాకు టూ ఇయర్స్ ముందు కూడా ప్రాబ్లం అయినప్పుడు మా వదిన చెప్పారనమాట ఆ టిప్. ఇంకా అది చాలా ఈజీ టిప్ అండి, ఎవరైనా ఫాలో అయిపోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీరు సర్చ్ చేస్తే మీకే వచ్చేస్తుంది ఆ వీడియో. లేదా నేను ఎలాగో మళ్ళీ రాత్రికి అయితే చేయాలి కాబట్టి నేను అప్పుడు చేసినప్పుడు మళ్ళీ వీడియో తీసి మీకైతే చూపిస్తానండి. అంటే ఇప్పుడు ఎలాగో మీరు చేసుకుంటారో, మీ దగ్గర పూర్ణం ఉన్నా సరే ఒకవేళ ఏమైనా లూజ్ అయినా యూజ్ అవుతుంది, లేదు బాగున్నా సరే ఒకసారి చూస్తే మీకు చూడడానికి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, ప్లస్ నాకు ఒక వీడియోకి ఒక లైక్ వస్తుంది కదా అనేసి చెప్తున్నానండి. అంతే. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే మన వల్ల మన ఏదైనా పొరపాటు జరిగినప్పుడు అది వేరే వాళ్ళకి కాకూడదు అనేసి అని ఆ ఉద్దేశంతోనే నేను మీకు ఇక్కడ కొన్ని టిప్స్ అయితే చెప్తున్నానండి. సో అంటే ఇప్పుడు అంత బాగా చేసాము, కానీ జస్ట్ చిన్న మిస్టేక్ వల్ల ఎంత ప్రాబ్లం అవుతుంది అనేది కూడా నేను అంటే అనుభవించాను కాబట్టి చెప్తున్నానండి. కొన్నిసార్లు మనము అనుకోము అలా జరుగుతుందనేసి, కానీ జరిగిపోతుంది. అయినా బాధపడకుండా మనం దాన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు అనేసి ఆలోచించుకుంటే సరిపోతుంది అనమాట.
సో ఇక్కడ ఇప్పుడు నేను నార్మల్గానే చేస్తున్నాను, కానీ ఇది ఓన్లీ గోధుమ పిండి కాబట్టి ఎక్కువ సాగే గుణం అయితే లేదండి. అదే కనుక మనం ఇందులో మైదా వేసాము అంటే మాత్రం ఈజీగా సాగిపోతూ ఉంటుంది కదా. కానీ హెల్త్ వైజ్ అయితే అస్సలు మంచిది కాదంటున్నారు కాబట్టి నేనైతే కొన్నిసార్లు అవాయిడ్ చేద్దాము, ఇది మనం ఇంట్లో చేసుకునే పిండి వంటలు కాబట్టి మనం ఇలాగే అలవాటు చేసుకుంటే మన పిల్లలైనా సరే ఇన్ ఫ్యూచర్లో వాళ్ళైనా ఓన్లీ గోధుమ పిండితోనే చేయడానికి చూస్తారు కదా, ఇంకా మైదా పిండి అలవాటు చేయొద్దు అనే ఉద్దేశంతో ఇంకా నేనైతే అవాయిడ్ చేశానండి పూర్తిగా, అసలు ఇందులో వెయ్యలేదు. బాగా వచ్చాయి, కానీ మైదా పిండికి దీనికి డిఫరెన్స్ మాత్రం కొంచెం సాగే గుణంలో డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ నేను మీకు ఇంకో టిప్ కూడా చెప్తాను, అది ఈవినింగ్ పోలేలు చేసేటప్పుడు వీడియో తీసినప్పుడు మీకు నెక్స్ట్ బ్లాగ్లో ఖచ్చితంగా తెలుస్తుందండి. చాలా ఈజీగా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట, ఆ టిప్స్ కూడా చెప్తాను. సో ఈరోజు అయితే మా ఇంట్లో వంటలు అయితే చాలా సింపులే అండి. పూర్ణం బొబ్బట్లు, రవ్వ బొబ్బట్లు, మామిడికాయ పులిహోర, నార్మల్గా పప్పుచారు, అన్నం, ఉగాది పచ్చడి, అంతే అండి. సో ఉగాది పచ్చడి కూడా మనం ఈ ఒక్కరోజే కాకుండా తొమ్మిది రోజులు తీసుకుంటే చాలా మంచిదంటండి. నేను ఎప్పుడో విన్నాను అనమాట. కాకపోతే మనం మ్యాక్సిమం టూ డేస్ అయితే ఇది తీసుకుంటాము, మళ్ళీ చేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. కానీ నేను ఎప్పుడన్నా మధ్యలో ఒకసారి అయితే చేస్తాను, ఎందుకంటే అది చేయడం చాలా సింపులే అండ్ తాగితే మాత్రం హెల్త్ వైజ్ చాలా మంచిదంటండి. సో ఇలాగ బొబ్బట్లు చేయడంలో ఎప్పుడు మనకు పూర్ణం లూజ్ అవుతుంది అని మీకేమైనా టిప్స్ తెలిస్తే కూడా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే దాని ద్వారా వేరే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, పైగా ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి కూడా కొన్నిసార్లు తెలియక చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి కదా, అలా జరగకుండా జాగ్రత్త పడతారు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేశాను. మీరు ఆ కమెంట్ చేస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి డెఫినెట్గా. ఇంక ఈ విధంగా నైవేద్యాలన్నీ చేసుకొని దేవుడికి సమర్పించి అందరినీ చల్లగా చూడండి అని చెప్పి మంచిగా దండం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నామండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి.